ంగ్రెస్డు మన రాహుల్ గాంధీ మిత్రులారా ఈరోజు రాజీవ్ గాంధీ ప్రాంగణంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ మాజీ అధ్యక్షుడు మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ జాతీయ ఎన్నికల మేనిఫెస్టోను ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి విడుదల చేసి ఏ గడ్డ మీద నుంచి అయితే సెప్టెంబర్ పదిహేడు నాడు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణకు ఆరు గ్యారంటీలు ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో మూడు రంగుల జెండాను రెపరెపలాడించిందో అదే గడ్డ మీద నుంచి మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు ఈ జాతికి ఐదు గ్యారంటీలను అంకితం చేయడం ద్వారా జూను నాలుగు తారీఖు నాడు రాబోయే ఎన్నికల ఫలితాలలో ఇండియా కూటమిని గెలిపించి జూన్ తొమ్మిది తారీఖు నాడు ఢిల్లీలో ఎర్రకోట మీద మువ్వొన్నెల జెండా ఎగరేయడానికి ఈరోజు వారు ఇక్కడికి రావడం జరిగింది మిత్రులారా ఉత్తర తెలంగాణ నుంచి గోదావరి నది దక్షిణ తెలంగాణ నుంచి కృష్ణా నది పోటెత్తి తుక్కు గుడలో సునామిని సృష్టిస్తే ఎట్లా ఉంటుందో వందలు వేలు లక్షలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాజీవ్ గాంధీ ప్రాంగణం తొక్కు గుడలో కథము తొక్కుతే ఆనాడు బిఆర్ఎస్ ను తుక్కు తుక్కుగా ఎట్లా తొక్కిండ్రో మళ్ళీ ఈ రోజు అదే ఉత్సాహంతో అదే ఊపుతో అదే పట్టుదలతో ఈ తుక్కు కూడా నుంచి భారతీయ జనతా పార్టీని తుక్కు తుక్కు తొక్కడానికి కదం తొట్టినందుకు అందరికి మన హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్న మిత్రులారా మిత్రులారా ఏడంతస్తుల మేడ బలంగా ఉండాలి అంటే పునాదులు బలంగా ఉండాలి తెలంగాణ రాష్ట్రమే కాదు దేశ రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అంటే కార్యకర్తల పునాదులు బలంగా ఉండాలి తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో పట్టణాలలో మీలాంటి లక్షలాది మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ సైనికులై వంద అంతస్తుల మేడలను నిర్మించాలన్నా మీరు సైనికులుగా నిలబడి కొట్లాడినప్పుడే పార్టీ నిలబడుతుంది ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ఎన్ని కేసులు పెట్టినా ఎంత మంది పెట్టినా మీ రక్త చెమటగా మార్చి మీ ఊపిరినైనా వదిలిండ్రు గాని ఈ మీ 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 శ్రమతోనే కష్టంతోనే త్యాగంతోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడ్డది ఇందిరమ్మ రాజ్యంలో సోని అమ్మ ఇచ్చిన సంక్షేమాలు ఆరు గ్యారంటీలను ఇవాళ మనం అమలు చేస్తున్నాం సోదరులారా ఇవాళ మిత్రులారా ఈ తెలంగాణ స్ఫూర్తితో ఈ వైబ్రెంట్ తెలంగాణ నినాదంతో జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారు ఏదైతే గుజరాత్ మోడల్ అంటుండో గుజరాత్ మోడల్ మీద వైబ్రెంట్ తెలంగాణ ఆధిపత్యాన్ని చూపిస్తుంది అభివృద్ధి పదం వైపు ఈ దేశాన్ని నడిపిస్తుందని ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తున్న మిత్రులారా మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి భారతీయ జనతా